పోలవరం ప్రాజెక్టు ఏపీ జీవనాడి. అయితే ఇప్పుడు ఇది త్వరలోనే పూర్తయిపోబోతోంది. అంటే ఈ టర్మ్లోనే 2028 లోపు అయితే పూర్తయిపోతుంది. కానీ ఇప్పుడు దీని మీద అనేక సందేహాలు. భారీ వరదలు వస్తే, గోదావరి వరదలు వస్తే ఈ పోలవరం ప్రాజెక్ట్ తట్టుకోగలుగుతుందా? పోలవరం ప్రాజెక్టు వల్ల అవుతుందా, అసలు సాధ్యం అవుతుందా? ఈ అనుమానాలు అయితే తెర మీదకి వస్తున్నాయి. ఎందుకు అంటే తాజాగా గోదావరికి వరదొస్తే పోలవరం ప్రాజెక్టు వల్లేనా అంటూ నిందలేస్తారా అని తెలంగాణని ఆంధ్రప్రదేశ్ నిలదీసింది. అయితే హైదరాబాద్లో Polavaram project authority chairman Atul Jain అధ్యక్షతన పోలవరం ఎత్తుపై సమీక్ష జరిగింది. ఈ సమావేశంలో తెలంగాణ ఈఎన్సీ అనిల్ కుమార్, అలాగే ఏపీ తరపున పోలవరం చీఫ్ ఇంజనీర్ నరసింహమూర్తి, అంతర్రాష్ట్ర జల వివాదాల విభాగం సిఏ సుగుణాకర్ రావు వీళ్ళందరూ పాల్గొన్నారు. పోలవరం నిర్మాణంతో బూర్గంపాడు గ్రామం 2020-22 వరదల సమయంలో ముంపు గురైందని తెలంగాణ ప్రస్తావించింది. అప్పటికి ప్రాజెక్ట్ అయితే పూర్తి కాలేదని, అలాంటప్పుడు బ్యాక్ వాటర్ వరదకు ఆస్కారం ఎక్కడదని ఆంధ్రప్రదేశ్ నిలదీసింది. నదీ పరివాహక ప్రాంతాల్లో వరదలు రావడం సహజమని, గోదావరికి వరద వస్తే అది పోలవరం వల్లేనంటూ నిందలు వేయడం అలవాటుగా మారిందని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే 45.72 మీటర్ల కాంటూరులో నీటి మట్టం మార్కులను 36 ప్రదేశాల్లో గుర్తించారు అనేది తెలంగాణ చేసిన డిమాండ్ను ఆంధ్ర అధికారులు తోసిపుచ్చారు. గతంలో పేర్కొన్నట్టుగా రెండు చోట్ల మాత్రమే మార్కింగ్ చేస్తామని స్పష్టం చేశారు. కిన్నెరసాని అలాగే ముద్దేరు వాగు వీటి వద్ద సర్వే చేయాలని తెలంగాణను కోరితే ప్రాజెక్టు రెండో దశలో 45.72 మీటర్ల గరిష్ట కాంటూర్లో నీటిని నిల్వ చేసే సమయంలో మార్కింగ్ చేస్తాము అని అయితే వాళ్ళు చెప్పుకొచ్చారట. అంటే ఇది మొత్తానికి ఏదో ఒక అంతర్రాష్ట్ర వివాదం లాగా, జల వివాదం లాగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య పోలవరం మీద ఇప్పుడు కొత్త అనుమానాలు. అయితే ఎత్తు విషయంలో ఇంకా కేంద్రం క్లారిటీ ఇవ్వలేదు. కాకపోతే రెండో దశలో ఎలాగా ఎత్తు పెంచుతామని అంటున్నారు కాబట్టి 45.72 మీటర్ల ఎత్తు, అప్పుడు దీని సామర్థ్యం పెరుగుతుందా? నిజంగా బ్యాక్ వాటర్ సపోర్ట్ కనుక ఉంటే ఆ వరదల్ని ఆపగలుగుతారా ఏంటి, పోలవరం కెపాసిటీ ఏంటి అనేది ఇంకా భవిష్యత్తులో చూడాలి.